శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ ప్రిపేర్ అవుతున్నప్పుడు నా భార్య నన్ను ఒక ప్రశ్న వేసింది. ఇప్పటి వరకు మీరు మహాత్ములందరిలో కూడా మగవారు గురించే చెప్తున్నారు, మరి సాధన చేసి తరించిన స్త్రీలు లేరా అని. నాకు కూడా సబబే కదా ఈ ప్రశ్న అనిపించి ఏలూరుకు చెందిన బెహరా కమలమ్మ గారి గురించి చెప్దామనుకున్నా. ఎందుకంటే ఆ పీఠానికి నాకు ఉన్న అవినాభావ సంబంధం. కానీ ఎందుకో కానీ వేరే యోగిని మాత గురించి ప్రిపేర్ అయ్యి చెప్పాల్సి వచ్చింది. అలా ఎందుకు జరిగిందా అని చెప్పి నాకు అసలు కారణం తర్వాత తెలిసింది. ఆ కారణం మీకు నేను ఈ వీడియో చివరిలో చెప్తాను, కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టి 10 మందికి షేర్ చేయండి. ఎన్ని లైక్స్ వస్తున్నాయో దానికి సమానంగా కామెంట్స్ రాకపోవడం వల్ల వీడియో వెళ్ళాల్సిన స్థాయికి వెళ్లకుండా ఒక స్థాయిలో ఆగిపోతుంది. కాబట్టి మీ ప్రోత్సాహం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మన కథ ఒక చిన్న గ్రామం నుంచి మొదలవుతుంది. ఆ గ్రామంలో చెరుకూరి బ్రహ్మయ్య, శ్రీరామమ్మ అనే పుణ్య దంపతులు ఉండేవారు. వారికి ముగ్గురు కొడుకులు, నలుగురు కూతుళ్ళు. వీరందరిలో నాలుగో సంతానమే మనం చెప్పుకోబోయే ఆ యోగిని అమ్మ. ఈవిడ ఆగస్టు 26, 1921లో శ్రావణ బహుళ అష్టమి శనివారం నాడు సాయంకాలం 5ంటికి వీరికి జన్మించింది. ఎంతకీ ఏ ఊళ్ళు అనేగా మీరు అడిగేది, చెప్తా. గన్నవరం తాలూకా పమిడిముక్కల మండలం దగ్గర ఉన్న పెనుమత్స అని చిన్న గ్రామం. మీలో చాలామందికి ఇప్పుడు నేను ఎవరి గురించి చెప్పబోతున్నానో అర్థమైంది, అవునా? అవును, ఆ తల్లే పెనుమత్స సీతమ్మ యోగిని. వీళ్ళది చాలా డబ్బులున్న కుటుంబం, చాలా ఆర్థికంగా చాలా బలంగా ఉన్నవాళ్ళు. ఈ తల్లి బాల్యం అంతా కూడా అద్భుతంగా సాగింది 8 ఏళ్ల వరకు. 8 ఏళ్లకి అంటే 1929లో ఈ తల్లికి వివాహం చేసేశారు. అది అదే జిల్లాలో ఉన్నటువంటి సీతారామయ్య అనే యువకునికి ఇచ్చి 10 ఏళ్ల కాపురం తర్వాత అంటే 1939లో సీతారామయ్య గారు మరణించారు. ఆ తల్లి తట్టుకోలేకపోయింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఇంతమంది తోబుట్టువుల మధ్య అల్లారు ముద్దుగా పెరుగుతూ ఒక్కసారి 18 ఏళ్లకి ఈ అయోమయ స్థితిలో చిక్కుకునేటప్పటికి ఆ తల్లి తేరుకోలేకపోయింది. ఆ తల్లిదండ్రులు ఆ పిల్లని ఇంటికి తీసుకొచ్చేశారు.
తల్లిదండ్రులు ఎంతో నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు. అలాగే బంధువులు, తోబుట్టిన వారు అందరూ కూడా. ఆ తల్లి అసలు ఆ బాధ తట్టుకోలేక ఆ ఇంట్లో ఒక గదిలో 24 గంటలు కూడా తలుపులు మూసుకుని ఏడుస్తూనే ఉండేది. కనీసం ఒక ముద్ద అన్నం కూడా తినేది కాదు ఆ పిచ్చి తల్లి. ఇలా రోజులు భారంగా గడుస్తుంటే ఆ ఇంటి పక్కన దండమూడి పూర్ణయ్య గారని ఒక ఆధ్యాత్మిక జ్ఞాని ఉండేవాడు. ఆయన ఈ తల్లి బాధ చూడలేక తన సొంత కూతురుగా భావించి మంచి చెడు చెప్పాడు. తల్లి, గడిచింది ఏదో గడిచిపోయింది, ఇప్పుడు నీ శేష జీవితాన్ని ఎలా సార్థకం చేసుకుంటావు, భగవంతుని వైపు నువ్వు ఎందుకు చూడవు అని ఆయన ఒక 10 రోజులు ఈ వేదాలు ఉపనిషత్తుల సారమంతా కూడా ఆమెకి అర్థమయ్యేలా చెప్పాడు. దాంతో తల్లి కొంచెం మనసు చిక్కబట్టుకుని కొంచెం ఊరడింపు పొందింది. తర్వాత ఈ పూర్ణయ్య గారు కొన్ని తెల్ల కాగితాలు ఇచ్చి శ్రీరామకోటి రాయమని చెప్పారు. అప్పటి నుంచి అమ్మకు పొద్దున్నే తల్లితో కలిసి తులసి పూజలు చేసుకోవడం, గుడికి వెళ్ళడం, అలాగే ఈ రామకోటి రాసుకోవడం, ఇదే ఇంకా ఆవిడ దైనందిన కార్యక్రమం. ఇలా రోజులు గడుస్తూ ఉంటే 1942లో ఈ తల్లి సూర్యోపాసన మొదలుపెట్టింది. సూర్యోపాసన అంటే ఏదో ఇంట్లో కూర్చుని ఆదిత్య హృదయం సూర్యుని మీద స్తోత్రాలు చదవడం కాదు. పొద్దున 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు సూర్యునికి అభిముఖంగా ఎదురుగా నుంచుని ఆవిడ ఉపాసన చేసింది. దాని తర్వాత 1945లో రామకోటి పూర్తయింది. అది ఆయన అన్నగారు వదినతో కలిసి భద్రాచలం వెళ్ళి అక్కడ సమర్పించింది. 1946 ఇది ఈ తల్లి జీవితంలో చాలా కీలకమైనటువంటి మలుపు. ఏలూరు నుంచి ఒక యోగా వ్యాయామ విద్యా ప్రవీణుడు వచ్చాడు. ఆయన రాకతో ఈ తల్లి జీవితం ఒక అద్భుతమైన మలుపు తిరిగిపోయింది. ఆయన పేరు కమ్ముల అప్పన్న. ఆయన ఏలూరు నుంచి తరచూ ఈ పెనుమత్స గ్రామానికి దగ్గరలో ఉన్న నరసన్నపాలెం అనే గ్రామానికి వచ్చి పోతూ ఉండేవాడు ఆయన వ్యక్తిగత పని మీద. అలా వస్తూ వెళుతూ ఉండగా ఆయనకి ఎవరో చెప్పారు సీతమ్మ తల్లి గురించి. ఆయన పెనుమత్స గ్రామానికి వచ్చి ఈ తల్లిని కలిసి యోగ విద్యలో ఉన్నటువంటి ఆసనాలు, ఆహార నియమాల గురించి చెప్పాడు. ఆ తల్లి అప్పటి నుంచి శ్రద్ధగా ఆ యోగాసనాలు వేయడం మొదలుపెట్టింది. నేను మీకు ఇందాక చెప్పినట్టు ఆ రామకోటి రాసేటప్పటి నుంచే ఈ తల్లి ఒక పూటే భోజనం చేసేది. ఎప్పుడైతే ఈ అప్పన్న గారు ఈ ఆహార నియమాలు చెప్పాడో దాన్ని కఠినంగా అమలుపరిచింది. అంటే 2 రోజులకు ఒకసారి తినటం, 4 రోజులకు ఒకసారి తినటం, అలాగే వారం రోజులకు ఒకసారి, నిమ్మళంగా అసలు ఆహారమే మానేసి కేవలం నిమ్మరసం తాగడం, కొన్నాళ్ళకి అసలు అన్నపానీయాలు రెండూ మానేసి, అలా మానేసి ఆవిడ యోగ విద్యలో ఆ యోగాసనాల్లో ఆరితేరిపోయింది. మధ్య మధ్యలో ఈ అప్పన్న గారు వచ్చి తన శిష్యురాలు ప్రగతి ఎలా ఉందా అని చెప్పి వచ్చి వెళుతూ ఉండేవారు, గమనిస్తూ ఉండేవారు. ఒకసారి ఆవిడ నేర్చుకున్న యోగాసనాలన్నీ కూడా ఆ ఊళ్ళో ఉన్న పెద్దల్ని, కరణాన్ని అందరినీ పిలిచి ఆ ఇంటి పెరట్లో ప్రదర్శనిచ్చింది. అసలు ఆ ఊరి వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఈ పిల్లైనా కొన్నాళ్ల క్రితం ఇంత బాధపడింది అని. తర్వాత అమ్మ ఈ కఠిన ఆహార నియమాలతో, ఈ యోగాసనాల విద్యతో అమ్మ కుండలిని శక్తి సాధించింది. ఆమె శ్వాస ఆడిస్తూ ఉంటేట ఆ చుట్టుపక్కల వాతావరణం మొత్తం కూడా సుగంధ పరిమళాలతో వ్యాపించేది. ఇప్పటికెంత ఆమె వయస్సు? పట్టుమని 25 ఏళ్ళంతే. దాని తర్వాత అమ్మ 1948లో ఈ అప్పన్న గారే ఏలూరులో వారి భార్య మీద ఒక భవనం కట్టించారు. దాని వార్షికోత్సవం పేరిట సీతమ్మ తల్లిని, ఆమె తల్లిదండ్రుల్ని ఆహ్వానించాడు. ఇప్పుడు అమ్మ భక్తి యోగం మీద అద్భుతమైన వ్యాఖ్యానం చేసింది. చేసి ఆమె యొక్క కుండలిని సాధన అందరి దగ్గర కూడా ప్రదర్శించింది. అప్పుడు ఆమె సహస్రారం నుంచి అమృతాన్ని తీసింది. తీసేటప్పటికి సభలోని వారికి అసలు ఇది అర్థం కాల. అసలు ఆ సభే కాదు, ఆ చుట్టుపక్కల మొత్తం కూడా సుగంధ పరిమళాలు గుప్పుమన్నాయి. సభ దద్దరిల్లిపోయింది. సీతమ్మ తల్లి పేరు మారుమోగిపోయింది. ఏం చెప్తారంటే పెద్దలు, ఎప్పుడైతే ఆ స్థాయికి వెళ్తారో పార్వతీ పరమేశ్వరుల చరణ కమలాలు ఇక్కడ ఉంటాయట సహస్రారం దగ్గర. వారి పాదాలలో నుంచి అమృతం స్రవిస్తూ ఉంటుందంటే ఆ అమృతం ఆ యోగ విద్య అభ్యసించే వారి నాడీ మండలంలో ప్రతి నాడిలోనూ కూడా మొత్తం అమృతంతో తడిసి ముద్దయిపోతుంది. వారు నిరంతరం కూడా ఆ అమృతపానం చేస్తూ ఉంటారట. ఆ స్థాయికి తల్లి 25 ఏళ్లకే వెళ్ళిపోయింది.
దాని తర్వాత అమ్మ 1949లో కురుమద్దాల గ్రామంలో ఉన్న పిచ్చమ్మ తల్లిని కలిసింది. మనం ఇంతకుముందు వీడియోలో ఈ పిచ్చమ్మ తల్లి తెనాలిలో లక్ష్మీకాంతం అనే యోగికి పిల్లవాడిలా భావించి తన స్తన్యం ఇచ్చింది, గుర్తుందా మీకు? అదే తల్లి ఇప్పుడు ఈ సీతమ్మ తల్లిని చూడంగానే ప్రేమగా దగ్గరికి తీసుకుని, తల్లి మీ పంట పండింది నాన్న, నీవు ఏదైతే దేనికోసమైతే ఎంత కష్టపడుతున్నావో అది తీరే సమయం చాలా దగ్గరలో ఉందని చెప్పి ఆ రోజంతా తల్లిలా సాకింది సీతమ్మ తల్లిని, ఆ పిచ్చమ్మ తల్లి. తర్వాత సీతమ్మ తల్లి ఇంటికి వచ్చేసి సవికల్ప సమాధి స్థితిలో 4 నెలలు ఉండిపోయింది. ఎటువంటి ఆహార పానీయాలు లేవు. అలా 4 నెలలు కదలకుండా కూర్చునేటప్పటికీ కింద భాగం ఆ చర్మం అంతా కూడా తూట్లు పడిపోయి రక్త ప్రవాహం సాగింది. తల్లిదండ్రులు భయపడిపోయారు, ఏంటి ఈ పిల్లకి ఏమన్నా ప్రాణాపాయమా అని చెప్పి పరుగున వెళ్ళి అప్పన్నగారికి చెప్పారు. అప్పన్నగారు వచ్చి, మీరేం కంగారు పడద్దు, మీ కూతురు బ్రహ్మానంద స్థితిలో నిమగ్నమైపోయింది, ఆవిడికి ప్రపంచంతో సంబంధం లేదు ఇప్పుడున్న స్థితిలో, కాబట్టి మీరు కంగారు పడద్దు, ఆవిడ ఎప్పుడు సాధారణ స్థితికి వస్తే అప్పుడు రానివ్వండి అని చెప్పారు. అలాగే సీతమ్మ తల్లి కొన్ని నెలల తర్వాత యథాస్థితికి వచ్చింది. ఇప్పుడు 1951లో కొంతమంది ఏం చెప్తారంటే, ఆ సమయంలో అమ్మకి వివిధ దేవతా దర్శనాలు జరిగేవిట. అలాగే లక్ష్మీనారాయణుల నుంచి వరం కూడా పొందిందని చెప్తారు. 1952 నుంచి వారి అన్నయ్య గారు కోరడంతో ఈ సందర్శకులకి, అంటే భక్తులకు కానీ సాధకులకు కానీ ఆవిడ దర్శనం ఇవ్వడం మొదలుపెట్టింది. అంటే ఆ గ్రామంలోనే ఆ గ్రామ దేవత ఆలయం దగ్గర ఒక వేదిక నిర్మించారు. అక్కడ అమ్మ పద్మాసనంలో ఉండి దిగంబరంగా ఉండేది. ఆ వయసులో భక్తులకి వచ్చిన వారికి దర్శనమిస్తూ ఉండేది. అలాగే ఆవిడకి ఇక్కడ తడికలతో కూడిన ఒక గది ఉండేది, చిన్న కుటీరం లాంటిది. అమ్మ దాంట్లోకి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉండేది, సమాధి స్థితిలో ఉండేది. అలా ఉన్నా కూడా కొంతమంది వచ్చి ఆవిడని పూజిస్తూ ఆవిడ ప్రదక్షిణలు చేస్తూ ఉండేవారు. తర్వాత అలా సందర్శకుల కోలాహలం, ఆ గ్రామం నుంచి వేరే గ్రామం, ఆ వేరే గ్రామం నుంచి పక్క జిల్లాలు, ఆ జిల్లాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి కూడా లక్షల సంఖ్యలో రావడం మొదలుపెట్టారు జనాలు. అలా 54, 56, 57 వరకు సాగింది.
1957లో చల్లపల్లి రాణి సీతమ్మ తల్లి దర్శనానికి వచ్చింది. అప్పుడు ఆవిడ అన్న సంతర్పణ చేద్దాం అనుకుంది. కానీ ఆవిడ చేసిన ఏర్పాట్ల కంటే కూడా వచ్చిన జనాలు ఎక్కువగా ఉండడంతో ఆవిడ కంగారు పడింది. ఇప్పుడు సీతమ్మ తల్లి ఒక భక్తురాలను పిలిచి అఖండ దీపం పెట్టి అన్నపు రాశిని అలా ముట్టుకో అంది. అంతే, ఆ అన్నపు రాశి అక్షయం అయిపోయి వచ్చిన వారందరూ కూడా తృప్తిగా భోజనం చేశారు. ఇలాంటి లీలలు ఎన్ని చేసిందో తల్లి. ఆవిడికి సిద్ధించిన విద్య ఉంది అసలు. కుండలిని శక్తి సాధించి ప్రతి ఘడియా కూడా అమృతపానం చేసేటువంటి తల్లికి ఇది ఒక లెక్క ఇలాంటి లీలలు. అలాగే 1958లో ఆవిడ్ని దర్శించేటువంటి భక్తుల సంఖ్య అసలు లక్షల్లో ఉండేది. వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. అప్పుడు దానికి తగ్గట్టుగా ఒక ఎత్తైన వేదిక నిర్మించాలని చెప్పి ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఆ తల్లి చూసి, ఈ ఏర్పాట్లన్నీ ఎందుకు, ఇంకొక సంవత్సరమేగా అని. కానీ ఎవరికి అర్థం కాల. అమ్మ అప్పట్లో సజీవ సమాధి అవ్వాలని చెప్పి తన చుట్టుపక్కల వారితో చెప్పింది. అది విన్న కృష్ణా జిల్లా కలెక్టర్ అసలు ఈవిడ మహిమేంటో తెలుసుకుందామని చెప్పి ఈవిడున్న ఆశ్రమానికి వచ్చి ఆవిడ తపస్సు చేసుకుని కుటీరంలోకి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ సీతమ్మ తల్లి శీర్షాసనంలో ఉండి తల దగ్గర ఒక అద్భుతమైన వెలుగును చూసేటప్పటికీ ఆ కలెక్టర్ కంగారు పడిపోయి ఆ గది నుంచి బయటికి పరిగెత్తాడు. కలెక్టర్ అడిగాడు, అమ్మా నీ మహిమకి నాకేమన్నా రుజువు చూపించవా అంటే ఆ తల్లి అంది, భగవంతుడు మెచ్చేవి చేస్తాను కానీ నీలాంటి మానవులు మెచ్చేవి నేను చేయను పో అంది. ఆవిడకి ఈ లౌకిక విషయాలన్నీ ఎందుకు పడతాయి? ఆవిడ ఈ సజీవ సమాధి యొక్క కోరిక తెలిపింది కానీ ఆ కలెక్టర్ ఒప్పుకోలేదు. అమ్మ ముందుగానే 24 మార్చ్ 1959 అంటే ఫాల్గుణ పౌర్ణమి నాడు తాను సమాధి స్థితి నుంచి బయటకు వచ్చి అందరికీ దర్శనమిస్తానని చెప్పింది. అన్న మాటగానే ఆవిడ ఆ రోజు బయటికి వచ్చి కొన్ని లక్షల మందికి దర్శనం ఇచ్చి మళ్ళీ యోగ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయింది. అలా అమ్మ 8 రోజులు అదే స్థితిలో ఉంది. అంటే ఆ కుటీరంలోకి వెళ్ళిపోయి ఆవిడ సమాధి స్థితిలో ఉంది. అప్పటికి అమ్మ ఆహారం తీసుకుని 8 సంవత్సరాలు అయ్యింది. 8 రోజులు 8 నెలలు కాదు, 8 సంవత్సరాలు. నేను ఇందాక చెప్పినట్టు అమ్మ కుటీరంలో ఆ తపస్సులో ఉన్నా కూడా భక్తులు చుట్టూరా ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉండేవారు. అలా 8 రోజులు అయిన తర్వాత ఒకరోజు ఒక భక్తురాలు ప్రదక్షిణ చేస్తూ తిరుగుతూ ఉంటే లోపల నుంచి గది తలుపు తీయండి, గది తలుపు తీయండి అని చెప్పి అమ్మ 3 సార్లు అంది. అంటే సాధారణంగా అమ్మ ఆ కుటీరంలోకి వెళ్ళిపోయిన తర్వాత తాళం వేసేవారు. ఆ తాళం వారి తల్లిగారి రామమ్మ గారి దగ్గర ఉండేది. ఆ భక్తురాలు పరుగున వెళ్ళి వారిని పిలుచుకు వచ్చి ఆ గది తలుపు తాళం తీసేటప్పటికి అమ్మ, నేను వెళ్ళిపోతున్నాను, నా నెత్తి మీద బిందెడు నీళ్లు పోయండి అని.
వాళ్ళకి కాళ్ళు చేతులు ఆళ్ళ, ఏం చేయాలని ఊళ్ళోకి పరిగెత్తుకు వెళ్ళి పెద్దల్ని కరణాన్ని పిలుచుకు వచ్చారు. కానీ అమ్మ అప్పటికే బ్రహ్మకపాలం ఛేదించుకుని బ్రహ్మీభూతురాలైపోయింది. అలా అమ్మ ఫాల్గుణ బహుళ అష్టమి నాడు శరీరాన్ని వదిలేసింది. ఆ పరమాత్మలో ఐక్యమైపోయింది. ఫాల్గుణ బహుళ అష్టమి అంటే ఆ రోజు ఏప్రిల్ 2వ తారీఖు 1959వ సంవత్సరం. అప్పట్లో అమ్మ శిరోజాలు పాము పడగల్లా ఉండేవి. ఆ శిరోజాలు ఖండించి ఎప్పటికీ కూడా జాగ్రత్తగా ఉంచారు. మనం ఒకవేళ వెళ్ళినప్పుడు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే అవి చూసే అవకాశం కూడా ఉంది. ఒకసారి చూడండి. ఒక సాధారణ కుటుంబంలో పుట్టి చిన్న వయసులోనే ఎన్నో బాధలు అనుభవించి దాన్ని తన యోగ సాధనకు అనుకూలంగా మలుచుకుని తరించిపోయింది తల్లి. నేను మొదట్లో చెప్పాను ఈ టాపిక్ నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానా అని. దానికి కారణం ఏంటంటే ఇది ఫాల్గుణ మాసం. ఈ మాసంలోనే అమ్మ సమాధి చెందింది. ఈ పెనుమత్స గ్రామంలో ఇప్పటికీ కూడా ఫాల్గుణ పౌర్ణమి నుంచి బహుళ అష్టమి వరకు కూడా అద్భుతమైన ఉత్సవాలు చేస్తారు. మీరు ఎవరైనా కనుక చుట్టుపక్కల అంటే ఆ గన్నవరం ఆ తాలూకా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఆ గ్రామానికి వెళ్ళి అమ్మ ఆశీర్వాదాన్ని తప్పకుండా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మంచి కామెంట్ పెట్టి 10 మందికి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.